నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పాలకూర అలాగే గోధుమ రవ్వ పచ్చి కొబ్బరి వేసి కిచడీలాగా కాదు కిచడీనే. మీరు కావాలనుకుంటే వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి వెజిటబుల్స్ స్కిప్ చేశాను. ఇందులోకి పాలకూర అలాగే పచ్చి కొబ్బరి వేశాను కాబట్టి మంచి పోషకాలు కూడా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు మంచి హెల్తీ రెసిపీ కూడా. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్తో అయినా బాగుంటుంది, గోధుమ రవ్వతో అయినా బాగుంటుంది. మీరు రైస్ వేసుకున్నా అదే పెసరపప్పు యాడ్ చేస్తాం, గోధుమ రవ్వతో కూడా అలాగే పెసరపప్పు యాడ్ చేస్తాం. మరి తక్కువ టైం ఉన్నప్పుడైతే మీకు ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్ కన్నా కూడా చాలా తక్కువ టైంలో ఉడికిపోతుంది రవ్వ మనకి. ఈరోజైతే ఇక్కడ గోధుమ రవ్వ కిచడీ కోసం చేసుకున్నానండి. నేను ఇక్కడ గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకుంటే ఇందులోకి పెసరపప్పు పావు కప్పు వరకు తీసుకున్నాను. పాలకూరతో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పాలకూర కొంచెంగా తీసుకున్నాను, కట్టలో సగం తీసుకున్నాను పాలకూర. అలాగే పచ్చి కొబ్బరి ఒక పావు చిప్పు వరకు, టమాటో ఒకటి, పచ్చిమిరపకాయ ఒకటి, అల్లం వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 2 రెమ్మల వరకు పుదీనా, మరి ఇందులోనే కొంచెం మిరియాలు కూడా. మరి ఇవి ఏం చేస్తున్నాను ముందుగా ఇప్పుడు చెప్తున్నానండి. ఇందులోకి ముందుగా పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. దీంట్లోనే టమాటో కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. పాలకూర కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుముంటే కొబ్బరి కాకుండా మిగిలినవన్నీ ఇలా గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను వీటిని. టమాటాలో నీరు వస్తుంది కాబట్టి ఇంకా వాటర్ అవసరం లేదు మనకి. ఇక్కడ చూడండి, మెత్తని పేస్ట్ లాగా అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే తీసుకున్న ఈ రవ్వ అలాగే పెసరపప్పు క్వాంటిటీకి మూడింతలు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకున్నానండి. ఈ రవ్వ క్వాంటిటీకి సరిపోయినట్లుగా ఇందులోకి కిచడీకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ముందుగా హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకున్నాను. దీంతో పాటుగానే మిరియాలు కొన్ని. ఇవి కొంచెం చిటపటం అనేటప్పుడే కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను. నేను అల్లం వెల్లుల్లి కూడా ఈ పాలకూర కొబ్బరి పేస్ట్లో వేసాను కాబట్టి ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవట్లేదు. మీరు పాలకూర పేస్ట్లో వేసుకోకపోతే ఇందులో వేసుకోవచ్చు. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత ఇక్కడ కొబ్బరి పాలకూర పేస్ట్ని తాలింపులోకి వేసేస్తున్నాను. మీరు వెజిటబుల్స్ ఉంటే వేసుకోవచ్చండి. బంగాళదుంప, క్యారెట్, అలాగే బీన్స్, గ్రీన్ పీస్ కూడా ఇందులోకి వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. పాలకూర కొద్దిగా పచ్చివాసన పోయే వరకు.
ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇది కొంచెం వేగేటప్పుడే ఇందులోకి 2 రెమ్మల పుదీనా కూడా వేస్తున్నాను. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చినప్పుడు ఒకసారి కలుపుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ ఘాటు ఉంటుంది కాబట్టి సరిపోతుందండి, ఇంకా కారం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే వాటర్ యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ 3 కప్పుల వరకు వాటర్ వేస్తున్నానండి. మొత్తం అన్ని పెసరపప్పు వాటికి మూడింతలు వాటర్ వేస్తున్నాను. మిక్సీ జార్లోనే 1 కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. కొంచెంగా హై ఫ్లేమ్లో ఉంచి మరగనిస్తున్నాను ఇక్కడ నీళ్ళు. ఇక్కడ చూడండి, చక్కగా మనకి నీళ్ళన్నీ మరుగుతున్నప్పుడే పెసరపప్పు ఇవన్నీ కొలత పెట్టుకున్న వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. ముందుగా పెసరపప్పు వేసేసుకుంటున్నాను, అలాగే రవ్వ కూడా. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కలుపుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచితేనే చక్కగా ఉడికిపోతుందండి, మనకి పెసరపప్పు కూడా ఉంది కాబట్టి. పాలకూర పేస్టు మొత్తం మనకి ముప్పావు కప్పు వరకు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కప్పు పావు వరకు రవ్వ అలాగే పెసరపప్పు తీసుకున్నా కూడా వాటర్ కొలతలతో సహా మనకి సరిపోతుంది పర్ఫెక్ట్గా. వాటర్ 3 కప్పులు పోసానండి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు పాలకూర పేస్ట్ కూడా ఉంది, అందులో కూడా నీరు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. మధ్యలో ఒకసారి మూత తీస్తున్నానండి, ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి ఇక్కడ రవ్వతో సహా పెసరపప్పు చక్కగా ఉడికిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి కిందంతా మాడిపోకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక 2-3 నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉంచుతున్నాను నేను ఇక్కడ. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మీరు కొంచెం బటర్ వేసుకున్నా బాగుంటుంది. కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. ఒకసారి కలిపి మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, మనకి చక్కగా రవ్వ అంతా ఉడికినట్లుగా తెలిసిపోతుంది, దగ్గరగా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే గోధుమ రవ్వ ఆరేసరికి ఇంకా దగ్గరగా వస్తుంది కాబట్టి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం జీడిపప్పును వేయించుకొని 2 స్పూన్ల నేతిలో దీంట్లోకి కలుపుకోవచ్చు. 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను.
చూడండి, ఇక్కడ గోధుమ రవ్వ అలాగే పాలకూరతో కిచిడి రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.